కాంగ్రెస్ కి షాక్ మీద షాక్ ఇస్తున్నారు సీనియర్లు. కమల్ నాథ్ బాటలో Punjab M P Manish Tiwari. Yes, Congress M P Manish Tiwari బీజేపీతో టచ్ లో ఉన్నట్లుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇవన్నీ తప్పుడు ప్రచారాలంటూ మనీష్ తివారీ ఖండించారు. ఆనంద్పూర్ సాహిబ్ నుండి ఎంపీగా ఉన్నారు మనీష్ తివారీ. బీజేపీ టికెట్ పై లూధియానా నుండి పోటీకి ప్రయత్నాలు చేస్తున్నారు. నేడు కమల్ నాథ్ తన కొడుకుతో కలిసి బీజేపీలో చేరే అవకాశం కనిపిస్తోంది. సీనియర్లు వరుస జంపింగ్లతో కాంగ్రెస్ షేక్ అవుతోంది. కాంగ్రెస్ జంపింగ్ జపాంగ్ సిరీస్ లో తాజాగా వినిపిస్తున్న పేరు మనీష్ తివారీ. అవును, మీరు వింటోంది నిజమే. ఈ కాంగ్రెస్ విధేయుడి పేరు కూడా తెరపైకొచ్చింది. మొన్న మహారాష్ట్ర నుండి మాజీ సీఎం అశోక్ చవాన్ కాంగ్రెస్ కి బై బై చెప్పి బీజేపీలో చేరారు. ఇక బీజేపీ కండువా కప్పుకోవడానికి ఢిల్లీలో వాలిపోయారు మధ్యప్రదేశ్ మాజీ సీఎం కమల్నాథ్. తన కొడుకు నకుల్ నాథ్ తో కలిసి ఆయన ఇవాళ breaking news ఇచ్చే అవకాశం ఉంది. ఈ వరుసలోనే పంజాబ్ కు చెందిన ఎంపీ మనీష్ తివారీ కూడా బీజేపీ నేతలతో సీరియస్ గా మంతనాలు సాగిస్తున్నారు. ప్రస్తుతం ఆయన ఆనంద్పూర్ సాహిబ్ నుండి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. బీజేపీ టికెట్ ఇస్తే లూధియానా నుంచి పోటీ చేస్తానని చెప్తున్నారట. అయితే లూధియానా సీట్ కి పోటీ బాగా ఉన్నట్లుగా చెప్తున్నారు. అయితే ఈ జంపింగ్ వార్తలు తప్పుడు ప్రచారం అంటూ మనీష్ తివారీ ఖండించారు. మనీష్ తివారీ ఒకప్పుడు అసంతృప్త నేతల్లో ఒకరుగా ఉండేవారు. జీ ట్వంటీ త్రీ అనే కాంగ్రెస్ అసంతృప్త బృందంలో ఈయన కూడా ఒక సభ్యుడు. అయితే కాంగ్రెస్ అధ్యక్ష పదవికి మల్లికార్జున ఖర్గే పోటీ పడిన తరువాత ఆయన పార్టీకి మళ్లీ విధేయుడిగా మారిపోయారు. బీజేపీ ప్రభుత్వంపై తీవ్రంగా విరుచుకుపడే మనీష్ తివారీ ఇప్పుడు జంపింగ్ వార్తలతో హాట్ టాపిక్ గా మారారు. కాంగ్రెస్ కు షాక్ల మీద షాక్లు ఇస్తున్నారు సీనియర్లు. కమల్నాథ్ బాటలోనే పంజాబ్ ఎంపీ మనీష్ తివారీ నడవబోతున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. కాంగ్రెస్ ఎంపీ మనీష్ తివారీ బీజేపీతో టచ్ లో ఉన్నట్లుగా ఊహాగానాలు వినిపిస్తున్నాయి. అయితే ఇవన్నీ తప్పుడు ప్రచారాలు అంటూ మనీష్ తివారీ ఖండించారు. ఆనంద్పూర్ సాహిబ్ నుండి ఆయన ఎంపీగా ఉన్నారు. అయితే బీజేపీ టికెట్ పై లూధియానా నుంచి పోటీకి ప్రయత్నాలు చేస్తున్నట్లుగా మాత్రం ప్రచారం జరుగుతోంది. ఇవన్నీ అసత్య ప్రచారాలన్నీ ఆయన ఖండించినప్పటికీ కూడా ఆయన బీజేపీలో జాయిన్ అవుతారు, పార్టీ మారుతారు అనే ప్రచారాలు ఊపందుకున్నాయి. ఇక నేడు కమల్నాథ్ తన కొడుకుతో కలిసి బీజేపీలో చేరే అవకాశం కనిపిస్తోంది. సీనియర్ల వరుస జంపింగ్లతో కాంగ్రెస్ షేక్ అవుతున్న పరిస్థితి. పూర్తి వివరాలు అందించడానికి మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. మహాత్మా, కమల్నాథ్ ఈ రోజు జాయిన్ అయిపోతారు అని ప్రచారం, అలాగే ఇప్పుడు మనీష్ తివారీ కూడా జాయిన్ కాబోతున్నారా? అనుచరుల నుండి కానీ సన్నిహితుల నుండి కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉంది?
యా ప్రస్తుతం విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. వరుసగా చూస్తే గత కొద్ది రోజుల వ్యవధిలోనే కాంగ్రెస్ పార్టీలో సీనియర్లు, దిగ్గజాలు అనుకుంటున్న నేతలు బీజేపీలో చేరేందుకు క్యూ కడుతున్న పరిస్థితి కనిపిస్తోంది. కొద్ది రోజుల క్రితమే అశోక్ చవాన్, మహారాష్ట్ర కీలకమైన నేత అశోక్ చవాన్ బీజేపీలో చేరారు. చేరిన వెంటనే ఆయనకు రాజ్యసభ సభ్యత్వాన్ని కూడా భారతీయ జనతా పార్టీ అందజేసింది. ఆ తర్వాత ఇప్పుడు కమల్నాథ్ మధ్యప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేయడంతో పాటుగా కాంగ్రెస్ పార్టీలో చాలా సీనియర్ నేత, టాప్ లెవెల్లో ఉన్న ముఖ్యమైన నేతల్లో ఆయన ఒకరు. ఆయన తన కుమారుడితో పాటుగా కలిసి బీజేపీలో చేరుతున్నారు అంటూ నిన్నటి నుంచి కూడా విస్తృతంగా కథనాలు ప్రసారం అవుతున్నాయి. గత రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో, లోక్సభ ఎన్నికల్లో చూసుకుంటే మధ్యప్రదేశ్లో అన్ని స్థానాల్ని బీజేపీ కైవసం చేసుకోగలిగినప్పటికీ కమల్నాథ్ కుమారుడు పోటీ చేసిన ఒక నియోజకవర్గంలో మాత్రం బీజేపీ గెలుపొందలేకపోయింది. అంటే వేవంతా మోదీ వైపు ఉన్న ఆయన తనకంటూ ఉన్న పట్టు ఆ రాష్ట్రం మీద అంతా ఉంది కాబట్టి ఆ వేవ్ని ఎదుర్కొని తన కుమారుడిని అప్పుడు లోక్సభ ఎన్నికల్లో గెలిపించుకోగలిగారు. అంత పట్టున్న నేత ఇప్పుడు బీజేపీ వైపు చూడడం అన్నది సర్వత్రా కూడా తీవ్ర చర్చకు దారితీస్తోంది. ఇప్పుడు వెరీ రీసెంట్లీ పంజాబ్ నేత మనీష్ తివారీ సైతం బీజేపీలో చేరేందుకు సన్నాహాలు చేస్తున్నారని, ఆ మేరకు సంప్రదింపులు జరుపుతున్నారు అంటూ కొన్ని కథనాలు వస్తున్నాయి. పైకి ఖండనలు ఇస్తున్నప్పటికీ కూడా తెర వెనకాలైతే ఈ మంత్రాంగం అంతా కూడా నడుస్తున్నట్టుగా తెలుస్తోంది. ఆయన ప్రస్తుతం ఈ సెవెంటీన్త్ లోక్సభలోనే ఆనంద్పూర్ సాహిబ్, పంజాబ్లోని ఆనంద్పూర్ సాహిబ్ నియోజకవర్గం నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఇప్పుడు బీజేపీలో చేరి త్వరలో జరగబోతున్న లోక్సభ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ తరపు నుంచి పంజాబ్లో మళ్ళీ బరిలోకి దిగాలన్న ఆలోచనలో మనీష్ తివారీ ఉన్నట్టుగా తెలుస్తుంది.
Okay
గతంలో ఆయన కొన్ని విషయాల్లో ఇచ్చిన స్టేట్మెంట్స్, కొన్ని అభిప్రాయాలు కేంద్ర ప్రభుత్వాన్ని సమర్థించేలాగా ఉన్నాయి. అంటే విదేశీ విధానాల్లో కావచ్చు, మరికొన్ని అంశాల్లో ఆయన కొన్ని తన వ్యక్తిగత అభిప్రాయాలను వెల్లడించారు. అవి పార్టీ అభిప్రాయానికి విరుద్ధంగా ఉండడం, ఇప్పుడు ఆయన పార్టీలో చేరతారన్న సంకేతాలు ఆ ఊహాగానాల్ని బలం చేకూర్చేలా కనిపిస్తున్నాయి.
right Mahatma, thank you.